జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నేను ఈ అపశకునాలన్నీ కూడా, ఈ దుర్నిమిత్తాలన్నీ కూడా నేను పట్టించుకోను అంటూ ఖరుడు సైన్యముతో నవ్వుతూ చెబుతూ ఇంకా ముందుకు సాగుతూనే ఉన్నారు. రాముడి మీదికి వెడుతూ ఉన్నారు. ఖరుడు సైన్యముతో పాటు రామచంద్రుడి మీదికి వెడుతూ ఉన్నాడు. ఖరుడు సైన్యముతో అంటూ ఉన్నాడు, ఓ సైనికులారా, కనిపించేటటువంటి ఈ దుర్నిమిత్తాలను నేను పట్టించుకోను. నా వాడి వాడి బాణములతోని ఆకాశములో ఉన్నటువంటి నక్షత్రాలను కూడా క్రింద పడవేస్తా. ఓ సైనికులారా, నాకే కనుక కోపం వస్తే మృత్యువుకు కూడా మరణం సంభవిస్తుంది. సైనికులారా, రాముడిని అతని తమ్ముడు లక్ష్మణుణ్ణి చంపిన తర్వాతే నేను వెనక్కి వస్తా. రామలక్ష్మణులను చంపి వారి రక్తాన్ని శూర్పణఖకు ఇచ్చి నా చెల్లెలి కోరిక తీరుస్తా. ఓ సైనికులారా, మీకు తెలుసు, నేను ఇంతకు ముందు ఏనాడు కూడా పరాజయాన్ని పొందలేదు. నాకే కనుక కోపం వస్తే ఆ దేవేంద్రుడిని కూడా చంపేస్తా. ఇక ఈ మానవులు ఒక లెక్కనా నాకు అని ఖరుడు గట్టిగా గర్జిస్తూ ఉంటే సైన్యానికి కూడా చాలా ఉత్సాహం కలుగుతోంది వారి నాయకుడైనటువంటి ఖరుడి మాటలు విని. ఆ రకంగా ఖరుడు సైన్యము ఇటువైపున ఉన్నారు, అటువైపుననేమో రామలక్ష్మణులు. వీరి మధ్యలో జరిగేటటువంటి యుద్ధాన్ని చూడాలని సమీయుశ్చ మహాత్మానో యుద్ధ దర్శనకాంక్షిణః, ఇట్లాంటి వీరి మధ్యలో జరిగే యుద్ధాన్ని చూడటం కోసం ఋషయో దేవ గంధర్వాః సిద్ధాశ్చ చారణైః, ఋషులొచ్చారు, దేవతలొచ్చారు, గంధర్వులు, సిద్ధులు, చారణులు అందరూ వచ్చి ఒక్కచోట చేరి వారిలో వారు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. స్వస్తి గోబ్రాహ్మణేభ్యోస్తు, గోవులకు శుభం కలుగుగాక, బ్రాహ్మణులకు శుభం కలుగుగాక. లోకానాం ఏభిసంగతాః, లోకము బాగుండాలని లోకక్షేమాన్ని కాంక్షించేటటువంటి వారందరికీ శుభం కలుగుగాక. జయతాం రాఘవ సంఖ్యే. రాముడిగా వచ్చినటువంటి చక్రపాణి అయిన శ్రీ మహావిష్ణువుకి జయం కలుగుగాక, రాముడికి జయం కలుగుగాక అంటూ వారందరూ ఒకరిలో ఒకరు మాట్లాడుకుంటూ వీరికి రామచంద్రుడికి మంగళాశాసనము చేస్తూ అందరూ ఒక్కచోట చేరి యుద్ధం చేయటం చూడటం కోసమని సిద్ధంగా ఉన్నారు వారంతా. ఇక ఖరుడేమో వేగంగా రాముడు ఉన్నటువంటి ఆశ్రమం వైపు నడుస్తూ ఉన్నాడు ఆ సైన్యముతో పాటుగా. ఖరుడి చుట్టూ ఒక పన్నెండుగురు ప్రధానమైనటువంటి సైనికులు పరివేష్టించి నడుస్తూ ఉన్నారు. సేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు అనేటటువంటి పన్నెండుగురు ప్రధాన సైనికులు ఖరుడి చుట్టూ ఉన్నారు. ఆ రకంగా వారంతా రామాశ్రమం వైపు నడుస్తూ ఉన్నారు. ఇక వెనకనేమో దూషణుడొస్తూ ఉన్నాడు. ఆ దూషణుడికి చుట్టూ నలుగురు మహాసైనికులు ఉన్నారు. మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాధి, త్రిశిరస్కుడు వీరంతా వస్తూ ఉన్నారు. ఈ రకంగా ఖరుడు తన సైన్యముతోని రాముడి ఆశ్రమం వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.